హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు మధ్యాహ్నం? నేనైతే తోటకూర, ఎర్ర తోటకూర ఉంటుంది కదండి, కొయ్యగూర అంటారు కదా, అది ఫ్రై చేస్తున్నా. ఎలా చేస్తున్నా అంటే, మాకు రాయలసీమలో ఎక్కువ సజ్జలతో చేసేవాళ్ళండి చిన్నగా ఉన్నప్పుడు. అవన్నీ కాస్త కొద్ది కొద్దిగా గుర్తు చేసుకొని, మనం చిన్నప్పుడు ఏం తింటే బాగుండేది అసలు అవన్నీ గుర్తు చేసుకొని మళ్ళీ పాత దాంట్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఏంటంటే సిటీలో ఉండే వాళ్ళేమో పాతకాలంలో పద్ధతులు సంగటి, రొట్టెలు, కట్టెల పొయ్యి పెట్టుకొని అవి చేసుకుంటున్నారు, రోటి పచ్చళ్ళని రోట్లో దంచుకోవడం చేసుకుంటారు. ఊళ్ళల్లో ఉండే వాళ్ళు మాత్రం అన్ని అవకాశాలు ఉన్నా కానీ వాళ్ళైతే కుక్కర్లు అన్నీ వాడుతుండండి. అంటే ఏంటంటే వాళ్ళు కావాలని కాదులండి, వాళ్ళు టైం సేవ్ అవ్వనీకి పనులకి వెళ్తారు కదా, పొద్దున్నే వెళ్తారు కాబట్టి అలా వాళ్ళు అలా చేసుకుంటారు. మనమేమో పూర్వకాలం చేసిన అన్నీ గుర్తు చేసుకొని పెద్దల దగ్గర తెలుసుకుని మరీ వండుకుంటున్నామండి. ఇదైతే నేను చేసేదైతే పూర్వకాలందేనండి. నిజంగా మేము చిన్నగా ఉన్నప్పుడు, మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి వాడే వంటలండి ఇవి. చక్కగా సజ్జలు వేసి ఫ్రై చేసుకునేవాళ్ళు. అంటే ఇది ఏంటి పూర్వకాలందే అనుకోవచ్చు, చాలామంది తెలిసి ఉండకపోవచ్చు, కొంతమంది తెలిసి ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు అంటే ఏముందిలే మేము తిన్నాం కదా అనుకుంటారు. తినే వాళ్ళు కామెంట్ చేయండి మేము కూడా తిన్నామని. నేనైతే కొత్తగానే అనుకుంటున్నాను అండి సజ్జలతో చేసుకోవడము, నాకు తెలిసినంతవరకు కొత్తగానే అనుకుంటున్నా. నేనైతే చూడలేదు కూడా, యూట్యూబ్లో చూడలేదు, నేను ఇప్పుడే చూడడము, నేనే పెట్టడం అని అనుకుంటున్నా. మరి పెట్టింటే ఎవరైనా కామెంట్ చేయండి మేము కూడా చేసాము తెలుసు అని. ఏం లేని సజ్జలు, కొబ్బరి, ఎల్లుల్లిపాయ వేయించుకున్నాండి. కొబ్బరి నేను కొత్తగా యాడ్ చేస్తాను, ముందైతే వేయలేదు. అది ఏం చేసుకొని మిక్సీ పట్టేసుకుని కారం ఉప్పు వేసుకొని పక్క పెట్టేసుకొని, తోటకూర నేను ఉప్పేసి నీళ్ళలో ఉడకబెడుతున్నా. వాళ్ళైతే ఎక్కువ నీళ్ళలో ఉడకబెట్టేవాళ్ళు, అమ్మమ్మలు నానమ్మలు చిన్నప్పుడు ఎక్కువ నీళ్ళు పోసి ఉప్పేసి నానబెట్టి ఉడకబెట్టేవాళ్ళండి. 2 పొంగులు వచ్చాక చిల్లులు గిన్నెలకు వడగట్టేసేసి గట్టిగా పిండేసుకునే వాళ్ళండి. ఇప్పుడు మనం అలా పిండైతే ఆకులో ఉండేదంతా పోతుంది అంటాం కదా, వాళ్ళు పసరంతా పోతుంది అనేవాళ్ళు. పసరు పోతే ఏముంది అనుకుంటాం కానీ వాళ్ళైతే అప్పుడు అలానే చెప్పేవాళ్ళండి. పసరంతా గట్టిగా పిండేసి పొడి పొడిగా చేసుకునేవాళ్ళు. కానీ కమ్మ టేస్ట్ ఉండేదండి. తోటకూర, మన తోటకూర ఫ్రై, పాలకూర ఫ్రై అంటాం కదా, వాళ్ళు ఒట్టెట్టుగా చేసామనేవాళ్ళు. అలా ఒట్టిగా అది ఏం ఊరికే కొంచెం నూనె వేసి సజ్జలు దంచి ఎల్లిపాయ ఉప్పు కారం వేసి దంచి ఊరికి పైన చల్లేసి కలిపితే ఎంత బాగుండదండి. తాలింపులు కూడా వేసుకోకుండా కలిపే వాళ్ళు భలే టేస్ట్ ఉండేది. సంగటి లేక రొట్టె లేక ఉండేదబ్బా, చాలా బాగుండేదబ్బా. అది తెలిసి తినేవాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. ఇంకొకటి కూడా అండి, పక్కన సజ్జ రొట్టె కూడా చూడండి, ఈ ఆనందంతో చేస్తుంటే పూరిలాగా పొంగిపోతుంది అసలు. ఇంకొకటి కూడా అండి, పప్పులో కట్టు ఎక్కువ ఉంటుంది కదా, మనం పప్పులో అంటే వాటర్ ఎక్కువ అయిపోయింది అంటాం కదా, వాళ్ళు అలా కాదనమాట, కట్టు అనే వాళ్ళు అనమాట. కట్టు తీసి పెట్టేసుకుని దాంట్లో చింతపండు వేసుకుని చారు పెడితే ఎంత బాగుంటుందండి, అద్దరిపోయేది అసలు. ఇప్పుడు దాంట్లో నేను ఆ కట్టుని తీసి పెట్టానండి మొన్న. దాంట్లో కాస్త కూరగాయ ముక్కలు వేసేసి సాంబార్లాగా చేశానండి. అది కూడా అయిపోయింది. ఒక రైస్, వైట్ రైస్ అయిపోయింది, సజ్జ రొట్టెలు అయిపోయినాయి. ఆనందంగా చేస్తుంటాయి ఆ వంటలు కూడా అదిరిపోయాయండి, చాలా బాగుంది. ప్లీజ్ అబ్బా, ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ సజ్జలతో వండుకొని తినిన ఆనందం ఉంటే, తెలిసి ఉంటే, ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళు ఒక్కసారి లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి ఒక్కసారి, మేము తిన్నాము తెలుసు మాకని కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.